హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కప్పు పల్లీలతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్వీట్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ చేయటం కూడా చాలా తేలిక. పాలు పంచదార లాంటివి అవసరం లేకుండా కేవలం పల్లీలు బెల్లంతో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని అయితే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే పల్లీల్ని ఒక కప్పు తీసుకొని ఫ్రై చేయకుండా పచ్చివాటినే తీసుకోండి. నానబెట్టుకోవాలి. ఒక గంట లేదా 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, పల్లీలు అయితే డ్రై రోస్ట్ చేసే పని లేదు, పచ్చివాటినే తీసుకోవాలి. ఇలా నానిన పల్లీల్ని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలి. ఇక ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టేసుకొని పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకొని తీసుకోండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను అండ్ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇక బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత బెల్లాన్ని ముందుగా వడకట్టుకోవాలి. బెల్లం వాటర్ని ఇసుక నలకలు లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకుంటే పోతాయి. తర్వాత ప్యాన్ని కడిగేసి ఈ వడకట్టుకున్న బెల్లం వాటర్ని ప్యాన్లోకి తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం వాటర్ అంతా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. పాకం అయితే ఏమీ రానక్కర్లేదు, ఒక మరుగు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా బాగా కరిగి చక్కగా ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పేస్ట్ ఉంది కదా, ఆ పల్లీల పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఈ పేస్ట్ అంతా బెల్లం వాటర్లో బాగా కలిసి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఉడుకు పైకి వచ్చేస్తుంది, అడుగు కూడా అంటేస్తుంది. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా వరకు మనకి దగ్గరగా అయిపోయింది, చిక్కబడింది బాగా. ఇలా స్వీట్ అంతా దగ్గరగా అయిపోయి కొంచెం చిక్కబడిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. ఓ 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నారంటే స్వీట్ అనేది మనకి పాన్కి అడుగు అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. ఇక ఈ నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలన్నమాట, ముద్దలాగా అయిపోవాలి మనకి. అంతవరకు ఇలా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉడికించుకోండి.
ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే స్వీట్ టేస్టీగా ఉంటుంది. పల్లీలు కాబట్టి ఉత్తగా పల్లీలు తింటేనే చాలా రుచిగా ఉంటాయి. అలాంటిది ఇలా స్వీట్ చేస్తే ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మోరోవర్ బెల్లము పల్లీలు అనేవి హెల్దీ కూడా. చూసారు కదా, ఇలా స్వీట్ అంతా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మరలా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఈ స్వీట్లో ఈ నెయ్యి ఇంకొంచెం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా స్వీట్ మొత్తంలో నెయ్యి బాగా కలిసిపోయి స్వీట్ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇలా ఒక కప్లోకి కొంచెం కొంచెంగా స్వీట్ని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పూర్తిగా చల్లారాయంటే కొంచెం గట్టిగా అవుతుంది, చాలా బాగుంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మనం సాఫ్ట్ మైసూర్ పాక్ తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. అండ్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. పూర్తిగా చల్లారితే మనకి పీస్ లాగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.